ఐపీఎల్లో హై వోల్టేజ్ మ్యాచ్కి ఉప్పల్ స్టేడియం వేదికైంది. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే ఆడిన మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు గెలిచింది చెన్నై. ఆర్సీబీ గుజరాత్ జట్లపై గెలిచి ఢిల్లీ క్యాపిటల్స్పై ఓడిపోయింది సీఎస్కే. పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతోంది. ఈ సీజన్లో మూడు మ్యాచ్ల్లో ఒకే మ్యాచ్ గెలిచింది సన్ రైజర్స్. ముంబై ఇండియన్స్పై గెలిచి కోల్కతా గుజరాత్ జట్లపై ఓడి పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో కొనసాగుతోంది. ఇప్పటి వరకు సన్ రైజర్స్ పై తలపడిన పంతొమ్మిది మ్యాచ్ల్లో పద్నాలుగు సార్లు చెన్నై గెలిచింది. సీఎస్కేపై ఐదు సార్లు మాత్రమే ఎస్ఆర్హెచ్ గెలిచింది. మ్యాచ్ చూసేందుకు కుటుంబ సభ్యులతో కలిసి ఉప్పల్ స్టేడియంకు రానున్నారు CM Revanth Reddy. క్రికెట్ అభిమానుల కోసం పలు ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియానికి అరవై స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఇవాళ సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు స్టేడియం దగ్గరకు బస్సులు నడవనున్నాయి. మ్యాచ్ కోసం రెండు వేల ఎనిమిది వందల మంది పోలీసులు, మూడు వందల అరవై సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అని ప్రచారం జరగనుండటంతో చూసేందుకు స్టేడియానికి క్యూ కడుతున్నారు అభిమానులు. సాయంత్రం ఐపీఎల్ మ్యాచ్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఉప్పల్ స్టేడియం నుంచి విజయ్ అందిస్తారు. విజయ్, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రేవంతి, ఈరోజు జరిగే హైదరాబాద్ చెన్నై హై వోల్టేజ్ మ్యాచ్కు ఉప్పల్ స్టేడియం వేదిక కానుంది. రాత్రి ఏడున్నర గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇప్పటికే పలువురు అభిమానులు ఉప్పల్ స్టేడియానికి చేరుకుంటున్నారు. మనం చూస్తున్న మెయిన్గా ఇది గేట్ నెంబర్ వన్. ఇక్కడి నుంచే విఐపీలు అందరూ కూడా ఈ గేట్లోంచే లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సాయంత్రం CM Revanth Reddy కుటుంబ సభ్యులతోని ఉప్పల్ స్టేడియంలో జరిగే మ్యాచ్ను చూడనుండడంతో భద్రతను కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇప్పుడిప్పుడే స్టేడియానికి పోలీస్ కానీ ఇతర సిబ్బంది అందరూ కూడా చేరుకుంటున్నారు. ముఖ్యంగా ఐపీఎల్ చరిత్రలో ఈరోజు మ్యాచ్ చాలా వరకు కూడా క్రికెట్ లవర్స్ అందరినీ కూడా ఆకట్టుకుంటుందనే చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు Hyderabad Sunrisers, Chennai Super Kings పంతొమ్మిది సార్లు రెండు జట్లు తలపడ్డాయి. దీంట్లో చెన్నై పద్నాలుగు సార్లు హైదరాబాద్ మీద గెలిచింది. కానీ రీసెంట్గా మనం చూసాము, ఇదే వేదికగా హైదరాబాద్ ఐపీఎల్ చరిత్రలోనే టాప్ స్కోర్ చేసింది సన్ రైజర్స్ హైదరాబాద్. రెండు వే రెండు వందల డెబ్బై ఏడు పరుగులు చేయడంతో ఈ ఈరోజు పిచ్ కూడా బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుందని చెప్పి రిపోర్ట్ రావడంతో రెండు జట్లు కూడా బ్యాటింగ్ పైనే ప్రధానంగా ఫోకస్ పెట్టాయి. ఈ మ్యాచ్కి సంబంధించి ధోని, ముఖ్యంగా ధోని సంబంధించి ఫ్యాన్స్ చాలామంది కూడా ఇక్కడికి చేరుకోవడం జరుగుతున్నది. మనము ఇందాక కొంతమంది క్రీడాభిమానులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మేము చెన్నై నుంచి కూడా మ్యాచ్ చూసేందుకు ఇక్కడికి వచ్చామని వారు చెప్తున్నారు. అంటే ఏ రకంగా ఈ మ్యాచ్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. స్టేడియం మొత్తం కూడా ఫుల్ అయ్యే పరిస్థితి మనకు కనిపిస్తున్నది. కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. టికెట్ దొరికిందా? ఎలా ఉంది?
ఆ టికెట్ దొరికిందన్న నేను చాలా కష్టపడ్డా. రెండు వేల ఎనిమిది నుంచి చూస్తున్నా ధోని కోసం, ఎస్పెషల్లీ నేను ధోని కోసం మా మహబూబాబాద్ నుంచి బైక్ మీద వచ్చానన్న. నేను మార్నింగ్ బయలుదేరి వచ్చాను, ఎంత క్రౌడ్ ఉంటుందని. కేవలం ఎస్పెషల్లీ చాలామంది నాలాగా టికెట్ దొరకకుండా చాలామంది ఉన్నారు. కానీ ధోని కేవలం ఐపీఎల్ ధోని చూడడానికి కోసమే నేనైతే వచ్చినాను. ఎస్పెషల్లీ ధోని అంటే నాకు చాలా వీరమని. డిగ్రీలో ఎగ్జామ్ ఉంది, నా ఎగ్జామ్ కెమిస్ట్రీ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు నేను ఎగ్జామ్ వదిలిపెట్టి కూడా ధోని కోసం నేను వచ్చి చూసిన అన్న.
టికెట్ ఎట్లా దొరికింది మరి? ఆన్లైన్లో దొరికిందా ఎట్లా?
ఆఫ్లైన్లో దొరికిందన్న. నేను మా ఫ్రెండ్కి నేను చాలా రోజులు చెప్పిన, నేను ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ టికెట్ నాకు దొరికిందన్న. నాకు దేనికోసం తీసుకుని వచ్చాను, నేను బైక్ మీద తీసుకుని వచ్చాను నన్ను చూపెట్టు.
సో అది ఎక్కడి నుంచి వస్తున్నావు?
మేము పటాన్చెరు.
పటాన్చెరు. టికెట్ దొరికిందా?
టికెట్ దొరికింది, మా ఫ్రెండ్స్ తీసుకొస్తారు. మేమైతే జల్ది వచ్చినాం ఫస్ట్ ముందు.
ఏం సంగతి మరి ధోని మ్యాచ్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
ఈ
మనం చూసాం సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా two seventy seven top score చేసింది, చెన్నై కూడా దానికి తగ్గట్టే ధీటుగా ఆడుతుంది. ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
Expectations full of full high voltage match ఉంటుంది ఈరోజు. ధోని ఈరోజు బీభత్సమైన ఫామ్లో ఆడతాడు పక్కా.
పవర్ ప్లేలో వికెట్ పడకపోతే కొడతారు కంపల్సరీ, డౌట్ లేదు. పవర్ ప్లేలో వికెట్ పడకపోతే చెన్నై మ్యాచ్ చేంజ్ చేస్తుంది, డౌట్ లేదు దాంట్లో అయితే.
వికెట్ పడ్డాలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఈరోజు కొడతారు, ఎందుకంటే అంత బ్యాటింగ్ లైనప్ స్ట్రాంగ్ ఉంది సిఎస్కేది, మామూలుగా లేదు. రచిన్ రవీంద్ర మస్తు వేరే లెవెల్ ఫామ్లో ఉండు. రహానే మళ్ళీ ఎంఎస్ ధోని కూడా మొన్న ఫస్ట్ మ్యాచ్లోనే వచ్చి ట్వంటీ ఫోర్లో ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్లోనే ఫామ్లోకి వచ్చింది. ఇక ఈరోజు సిఎస్కేనే విన్ అవుతుంది పక్కా.
జడే జడేజా ఎలా కొడతారు, డౌట్ లేదు.
అది అభిమానులందరూ మనం చూస్తున్నాము హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం చేరుకుంటున్నారు ధోనీని చూసేందుకు. ఎందుకంటే ఇదే ఐపీఎల్ చివరి సీజన్ అనే ప్రచారం జరగడంతో ధోనీని చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు అయితే తరలి వస్తున్నారు. ఒకసారి మనం మ్యాచ్ గురించి చర్చిస్తే ముఖ్యంగా నిన్న ఇరు రెండు కెప్టెన్లు అంటే Hyderabad Sunrisers team captain, Chennai Super Kings captain ఇద్దరు మాట్లాడినప్పుడు బ్యాటింగ్ పిచ్ అనుకూలంగా ఉంది అని చెప్పడంతో రన్ల పైన పరుగుల వేట ఖచ్చితంగా ఉప్పల్ స్టేడియంలో ఉంటుంది. విపరీతమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ అభిమానులకు ఉన్నాయి. ఇటు హైదరాబాద్ కూడా గతంలో బౌలింగ్లో స్ట్రాంగ్ ఉన్నటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ రీసెంట్గా మనం చూసాము, హెడ్ కానీ క్లాసిన్, మార్కము, అభిషేక్ శర్మ వంటి ప్లేయర్స్ బ్యాటింగ్లో వారి పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్స్కి సంబంధించి కూడా రచిన్ రవీంద్ర కానీ, ధోని కానీ, గైక్వాడ్ కానీ టాప్ ప్లేయర్స్ ఉండడంతో ఖచ్చితంగా ఉప్పల్ స్టేడియంలో పరుగుల వరద ఉంటుందని చెప్పి అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీనికి తగ్గట్టు రెండు టీముల బలాలు చూసుకున్నట్టయితే గతంలో సన్ రైజర్స్ హైదరాబాదు చెన్నైతోని పంతొమ్మిది మ్యాచ్లు తలపడింది, దాంట్లో పద్నాలుగు గెలిచింది, పద్నాలుగు ఓడిపోయింది, ఐదు మాత్రమే గెలిచింది. ఇప్పుడు చెన్నైయే టాప్ లిస్ట్లో టాప్లో ఉంది. మ్యాచ్ల విషయానికి వచ్చేసరికి మొత్తంగా కూడా ఐపీఎల్లో ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ ధోనిని చూసేందుకే పెద్ద ఎత్తున అభిమానులు అయితే స్టేడియానికి తరలి వస్తున్నారు. దానికి అనుగుణంగా పార్కింగ్ కానీ భద్రత కానీ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తము రెండు వేల ఎనిమిది వందల మంది పోలీసులు కూడా నిరంతరం ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. మరోపక్క టికెట్ల వేట కూడా ఇక్కడ జరుగుతున్నది. చాలా మంది అభిమానులకు టికెట్లు దొరకక నిరాశలో ఉన్నారు. వారందరూ కూడా ఎట్లా మ్యాచ్ చూడాలని చెప్పి స్టేడియం పరిసర ప్రాంతాల్లో వారు కూడా టికెట్ల కోసం ప్రయత్నిస్తున్నారు. ఒక పక్క బ్లాక్ టికెట్ల పైన కూడా పోలీసులు ప్రత్యేకంగా నిఘా పెట్టారు. మనకున్న సమాచారం ప్రకారం పదిహేను వందల టికెట్ కూడా పదిహేను వేలకు అమ్ముడుపోతున్నట్టు కూడా ఇక్కడ చర్చ జరుగుతున్నది. బ్లాక్ టికెట్ల పైన కూడా పోలీసులు ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. క్రికెట్ మ్యాచ్ పూర్తి అయ్యేంత వరకు కూడా పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే CM Revanth Reddy కూడా కుటుంబ సభ్యులతో మ్యాచ్కు రానుండడంతో కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటల తర్వాత పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఆంక్షలు కూడా అమలయ్యే అవకాశం ఉన్నట్టు కనిపిస్తున్నది. అయితే రెండు టీంలకు సంబంధించి హై వోల్టేజ్ మ్యాచ్గా ఈరోజు మ్యాచ్ని చెప్పచ్చు. ముఖ్యంగా ఇటు బౌలింగ్ బ్యాటింగ్ రెండు కూడా Hyderabad Sunrisers Chennai Super కింగ్కు సమానంగా ఉజ్జీలుగా ఉన్నాయి. ఇటు బౌలింగ్లో మనం చూసినట్టయితే అయితే చెన్నైకి ముస్తఫిజుర్ రెహమాన్ బంగ్లాదేశ్ బౌలర్ అయితే ఈరోజు మ్యాచ్లో అందుబాటులో లేడు. తీక్షణను తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నట్టు కూడా టీం మేనేజ్మెంట్ చెప్తున్నది. మొత్తంగా కూడా హైదరాబాద్ చెన్నై మ్యాచ్లో పరుగుల వరద ఉంటుందని చెప్పి క్రికెట్ లవర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. హైదరాబాద్ బ్యాటింగ్ కూడా స్ట్రాంగ్గా ఉంది. దానికి అనుగుణంగా చెన్నై బౌలింగ్ మనం చూస్తే పతిరానా వంటి బౌలర్లు కూడా టాప్గా బౌలింగ్ చేస్తూ మంచి మంచి బ్యాట్స్మెన్ను పెవిలియన్ దారికైతే పట్టిస్తున్నారు. ఈ తరుణంలో ఈ మ్యాచ్ సంబంధించి ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా ఉన్నాయి. క్రికెట్ లవర్స్ అందరూ కూడా ఉప్పల్ స్టేడియానికి చేరుకుంటున్నారు. టికెట్ల విషయంలో కూడా ఇంకా టికెట్లు దొరికితే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో టికెట్ల కోసం కూడా విపరీతంగా అభిమానులు అయితే ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా ధోనిని చూసేందుకు చాలా మంది ప్రేక్షకులు మన తెలుగు రాష్ట్రాలతో పాటు మన బార్డర్స్ అయినటువంటి మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రేక్షకులు అయితే స్టేడియానికి తరలి వస్తున్నారు. నాలుగు గంటల తర్వాత పూర్తి స్థాయిలో ఆంక్షలను పోలీసులు అమలు చేయనున్నారు. మొత్తం కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య ఉప్పల్ స్టేడియం ఉందనుంది. ఎందుకంటే సీఎంతో పాటు ఇతర మంత్రులు కూడా స్టేడియానికి రానుండడంతో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే అభిమానులకు కానీ వారందరికీ కూడా పార్కింగ్కు సంబంధించి డ్రింకింగ్ వాటర్ వీటిపైన కూడా ఎస్సీఏ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అయితే నిన్న రాత్రి విద్యుత్ అధికారులకును ఎస్సీఏ మధ్య కొంత మిస్అండర్స్టాండింగ్ లోపం జరిగి పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించలేదనడంతో మ్యాచ్ జరుగుతుందా జరగదా అనే ఒక టెన్షన్ ఉండే చాలామంది క్రికెట్ అభిమానులకు. కానీ నిన్న రాత్రి ఎస్సీఏ విద్యుత్ శాఖ అధికారులు ఆ వివాదం సద్దుమరగడంతో ఉప్పల్లో జరిగే చెన్నై హైదరాబాద్ మ్యాచ్కు ఎటువంటి ఆటంకాలు లేవు. ఈరోజు రాత్రి ఏడున్నర గంటలకు మ్యాచ్ అయితే స్టార్ట్ కానుంది. మొత్తం కూడా క్రికెట్ లవర్స్ ఎదురు చూస్తున్నటువంటి హైదరాబాద్ చెన్నై మ్యాచ్ అయితే ఒక ప్రత్యేక క్రికెట్ మ్యాచ్గా ఈరోజు అభిమానులు అందరూ అయితే చూస్తున్నారు. టికెట్ల కోసం చాలామంది అభిమానులు వస్తుండడంతో మరోపక్క టీవీలు కానీ నెట్లలో, ఇంటర్నెట్లలో, ల్యాప్టాప్స్లలో చూసేందుకు పెద్ద ఎత్తున క్రికెట్ అభిమానులు కూడా సిద్ధమవుతున్నారు. మరోపక్క సిటీ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి రెస్టారెంట్స్ కానీ అన్ని హోటల్స్లలో ప్రత్యేకమైనటువంటి స్క్రీన్స్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే స్టేడియానికి వచ్చేటువంటి అభిమానులకు ఆర్టీసీ కూడా ప్రత్యేకమైన బస్సులు నడుపుతున్నది. అదేవిధంగా మెట్రో టైమింగ్స్ను కూడా పొడిగించారు. మొత్తంగా కూడా ఈరోజు జరిగే మ్యాచ్ పైన మాత్రము ఇటు క్రికెట్ లవర్సు అందరూ కూడా ఒక ఉత్కంఠ భరితంగా ఉన్నారు. రాత్రి ఏడున్నరకైతే మ్యాచ్ స్టార్ట్ కానుంది. కట్టుదిట్టమైనటువంటి భద్రత నడుమ ఉప్పల్లో ఈ రోజైతే మ్యాచ్ కొనసాగనుంది. Sravanthi.
Right Vijay, thanks for the updates.